హలో మిత్రమా, ఎలాగైనా ఈ Neverrest శిఖరాన్ని ఎక్కి చరిత్ర తిరగరాస్తారా?
అవును,
మీలాంటి ఉత్తేజకరమైన వాళ్ళు చరిత్రను ఖచ్చితంగా తిరగరాస్తారు.
సరిగ్గా చెప్పావు. ఎందుకలా చేయాలి?
ఐస్ ఫీవర్ వస్తే ఎలా కంట్రోల్ చేయాలో కూడా నీకు సరిగ్గా తెలియదనుకుంటాను. పర్వతారోహణలో ఎంత ప్రావీణ్యుడైనా 10 నిమిషాల్లో మళ్ళీ కిందకు జారిపోతాడు.
కానీ పర్వతం ఎక్కడానికి మేము చాలాసేపు తీసుకుంటాం కాబట్టి దానికి ఏం చేయాలో నువ్వే చెప్పు.
మిత్రమా, దానికోసం నా దగ్గర కావలసిన వస్తువులు ఉన్నాయి.
ఇది మరీ కాస్ట్లీగా ఉందే, ఇది అంత అవసరమా?
తప్పకుండా. కళ్ళలోకి మంచు వెళితే బుర్ర పాడైపోతుంది.
అవును, ఇది లేకుండా ఎగరడం కష్టమే.
నువ్వు వెచ్చగా ఉండడానికి బ్లాంకెట్ అవసరం. ఊపిరి పీల్చుకోవడానికి నీకు ఆక్సిజన్ కావాలి, ఎందుకంటే పైకి వెళ్తే అక్కడ ఆక్సిజన్ ఉండదు కదా. ఇది కాళ్ళకి, ఇది చేతులకి, ఆకలేస్తే తిను. ఇదిగో ఇదిగో వీటిని కూడా పట్టుకో. చేతికి వేసుకోవడానికి గ్లౌజులు కూడా ఉన్నాయి. ఇవన్నీ వాడితే ఐస్ ఫీవర్ రాదు. చాలా మంది వీటిని కొనుక్కెళ్లారు.
ఓ
ఓకే, అందరూ సిద్ధంగా ఉన్నారా? ఈ శిఖరం మనల్ని ఎలాగైనా కిందకి తోస్తుంది, కాబట్టి జాగ్రత్త.
మనం ఎంత కష్టపడినా సరే ఆ మౌంట్ Neverrest లో మనం నిధిని కనిపెట్టాలి.
పైన ఎలాంటి నిధి లేదు లూయి.
లేదా? అయితే నేను రాను, మీరు వెళ్ళరండి. Bye bye.
ఈ ప్రపంచాన్ని మరింత ఎత్తు నుంచి చూద్దాం పదండి.
అక్కడి నుంచి సరదాగా జారుకుంటూ మనం కిందకి వచ్చేద్దాం.
ఐస్ ఫీవర్ వస్తే కళ్ళు మందగిస్తాయట. ఆ తర్వాత కాళ్ళు చేతులు చచ్చి పడిపోతాయి. కానీ ఇప్పుడు నేను కొన్న వస్తువుల వల్ల ఖచ్చితంగా మనకి ఏమీ కాదు.
అవన్నీ కట్టుకథలు, నమ్మకు. వీటిని నువ్వు ఎలా కొన్నావో చెప్తావా?
Louie corporate credit card use చేశాను.
లూయి దగ్గర ఏ కార్పొరేట్ క్రెడిట్ కార్డు లేదు.
ఓ, తను మీ క్రెడిట్ కార్డునే ఇచ్చాడు.
ఇప్పుడు
కుదరదు, మనకి ఒకే ఒక అవకాశం ఉంది. ఒక్కసారి కిందకి వెళ్తే మనం తిరిగి పైకి రాలేం.
సరే, ఇప్పుడే చేయాలి.
మనం పర్వతం అంచుకు వెళ్తే గానీ ఇది చేయకూడదు, అర్థమైందా?
సరే, అర్థమైంది.
పైకి వెళ్తే కిందకు రాలేమా? ఇటు వెళ్తే ప్రమాదాలు పొంచుంటాయా? ఇటు వెళ్తే కోకో దొరుకుతుందా? ఇక్కడ భలే ఉంది.
ఇక్కడ భలే ఉంది.
పదండి వెళ్దాం. లాంచ్ ప్యాడ్, నా climbing ప్యాడ్స్ నువ్వు ఇస్తావా లేదా? Launch pad.
తను ఎక్కడికి వెళ్ళాడు?
మన ఎక్విప్మెంట్స్ తన దగ్గరే ఉంది.
నేను ఎక్కడ ఉన్నాను?
నాకు కళ్ళు కనిపించట్లేదు. ఐస్ ఫీవర్ వచ్చినట్టుంది. ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలి?
లూయితో.